నేను చెప్పబోయేది ఏంటంటే, గత tdp గవర్నమెంట్ పాలించేటప్పుడు గ్రామంలో ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది ఉంటే ఓన్లీ కార్యకర్తలు ఒక ఐదుగురే బాగుపడేవారు. అది అందరికీ తెలిసిన విషయమే. జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఊరికి రెండు వందల మంది ఉంటే అట్లీస్ట్ నూట డెబ్బై మంది బాగుపడుతున్నారు. అది ఎవరి ప్రమేయం లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గమనించాలి. ఇకపోతే రోడ్ల విషయము అంత డెవలప్ కూడా కావాలి. పథకాలు అలాగని పద పేద ప్రజలు పేద ప్రజల కోసము ఎవరు డబ్బున్నోలే చూడలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు మూడు వందల ప్రతి వాళ్ళ మూడు వందల అరవై ఐదు రోజులు పన్నెండు నెలలు వాళ్ళ శాలరీలు వాళ్ళకి గవర్నమెంట్ శాలరీ అందుకోవచ్చు. కానీ ఒక పేదోడికి పదివేలు సంవత్సరం కోసం వేస్తారు చూడలేరు. అది అందరికీ తెలిసిన విషయమే. నేను చెప్పబోయేది ఏంటంటే, ఇంకా జగన్ పథకాలతో పాటు రోడ్లు మెయిన్గా ఎక్కువగా సమస్య అనేది రోడ్లు. ఆ రోడ్ల కోసం కొద్దిగా దృష్టి పెట్టి, డెవలప్ కోసం దృష్టి పెట్టి, నెక్స్ట్ అవసరమైతే జగన్ పథకాలు తగ్గించినా ప్రాబ్లం ఏం లేదు. కొద్ది పథకాలు తగ్గించి డెవలప్ చేసినట్లుగైతే, పథకాలు తగ్గించి డెవలప్ ఒక్క పథకం ఆపి చాలు, ఆంధ్రప్రదేశ్ రోడ్డు మొత్తం డెవలప్ అయిపోతాయి. ఒకసారి గమనించాలి డబ్బున్న వాళ్ళు అందరైనా. కానీ మెయిన్ పేదలకు ఇస్తున్నారు, కాదనట్లేదు, పేదలు బాగుపడాలి. ఒక్క పథకం ఆగించైనా నెక్స్ట్ ఈసారి జగన్ ఖచ్చితంగా వస్తాడు, రాకపోవడం అంటూ ఉండదు. వచ్చాక పేదల్ని మళ్ళీ ఒక ఏదో రెండు మూడు పథకాలు తగ్గించండి, రోడ్లు వేయండి, అది నేను కోరుకుంటాను. డెవలప్ ముఖ్యం, ఏదేమైనా డెవలప్ ముఖ్యం ముఖ్యం రవాణా ముఖ్యం, ప్రతిదీ ఆసుపత్రి ముఖ్యం, ప్రతిదీ ముఖ్యమే, అందరికీ తెలుసు రవాణా ముఖ్యం.
అదే రవాణా కూడా ముఖ్యమే కదా.
ఓకే అండి, Thank you, ధన్యవాదాలు.
Thank you.